అనే మొక్క, ఆ ప్లాంట్ బ్రెజిల్ దేశానికి చెందిన మొక్క.
సరే సరే, మాట్లాడదాం తర్వాత.
అయితే ఇది 2 అడుగుల ఎత్తు పెరుగుతూ ఉంటుంది. Lark daisy, Brazil button flower అని కూడా పిలుస్తారు ఈ మొక్కని.
అలాగే అలాగే.
అయితే దీని లక్షణాలు ఎలా ఉంటాయి అంటే నీలం ఊదా రంగులో పూలు పూస్తూ ఉంటాయి. దీని ఆకు మనం నలిపి చూసినట్లయితే దీని సువాసన ఎలా వస్తుందంటే పైనాపిల్ సువాసన వస్తూ ఉంటుంది. ఇది ఎక్కువ ఉష్ణోగ్రతను ఇష్టపడుతుంది మరియు తక్కువ విస్తీర్ణంలో పెరుగుతుంది. వీటి ఉపయోగాలు ఏమిటో తెలుసా? మనం హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతూ ఉంటుంది కదా, దీన్ని ఆయుర్వేద మెడిసిన్స్లో వాడుతూ ఉంటారు. తర్వాత మన హెయిర్కి గ్రోత్కి చాలా బాగా పనిచేస్తుంది. దీని ఆకులు, దీని పువ్వులు కూడా దీన్ని ఆయిల్లో మరిగించుకొని మనం ఉపయోగించినట్లయితే హెయిర్ ఫాల్ రాకుండా హెయిర్ చక్కగా ఒత్తుగా పెరుగుతూ ఉంటుంది. ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Okay, bye.